ముందుగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అలాగే మన బీజేపీ నాయకులకు, పెద్దలకు, మరీ ముఖ్యంగా మన బీజేపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మాజీ ఎమ్మెల్సీ వర్యులు మన శ్రీ పివిఎన్ మాధవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు నా తరపున మరియు నా కుటుంబ సభ్యులు అందరి తరపున కూడా మిత్రులారా. ఈ రోజున నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరియు మన తెలంగాణ అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా నరేంద్ర మోదీ గారు అలాగే మన బీజేపీ పెద్దలందరూ కూడా ఎంతో ఆలోచించి మనకి మంచి నాయకత్వాన్ని అందించారు. ఎందుకని నేను ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నానంటే మన పివిఎన్ మాధవ్ గారిని అలాగే మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మన రామచంద్రరావు గారు ఇరువురు కూడా విద్యార్థి దశ నుండే ఏబీవీపీలో అలాగే మన పార్టీలో పనిచేసిన అనుభవం, అలాగే గతంలో ఇద్దరు కూడా ఆయన అయినా ఇద్దరు కూడా అక్కడ ఆయన తెలంగాణలో ఇక్కడ ఈయన ఆంధ్రాలో ఇద్దరు ఎమ్మెల్సీలుగా పనిచేసిన అనుభవం మన ఇద్దరు నాయకులకి కూడా ఉంది. కాబట్టి మన ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్న ప్రతి బీజేపీ కార్యకర్త కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఇరువురికి కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కార్యక్రమాలు చేయాలనుకున్నా కదా మీ ఐడియాలు, ఆలోచనలు, సూచనలు అన్నీ కూడా వారిని నేరుగా కలిసి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ కనుక్కొని వెళ్ళి వాళ్ళకి చెప్పి మనం తద్వారా పార్టీ బలోపేతానికి మనందరం కూడా కృషి చేయొచ్చు మిత్రులారా. ఎందుకంటే నిజంగా నేను ఒక కార్యకర్తకి ఈ రోజున మీకు నేను ఈ విషయాన్ని చెప్పడానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. వారి ఇరువురికి కూడా అధ్యక్షుల పదవులు కన్ఫర్మ్ అయిన తర్వాత నేను వెళ్ళి వారిని విష్ చేయడానికి వెళ్తే వాళ్ళిద్దరూ కూడా నిజంగా నన్ను ఒక సాటి కార్యకర్తలాగే ట్రీట్ చేశారు తప్ప మేము ఒక అధ్యక్షులు, మా దగ్గర ఇది ఉంది, మా దగ్గర ఇది ఉంది అన్న టైప్ గర్వం లేదు. ఎందుకంటే మన బీజేపీ పార్టీలో నరేంద్ర మోదీ గారు అయినా సరే, కేంద్ర మంత్రి వర్యులైనా సరే, కార్యకర్తలైనా సరే అందరూ సమానమైనటువంటి ఒక చట్టాన్ని మన బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా పాటిస్తాం మన సిద్ధాంతాన్ని. ఆ సిద్ధాంతాన్ని మరీ ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు కూడా బాగా పాటిస్తున్నారు. దానికి వారిద్దరికి కూడా నేను శిరస్సు జోడించి ఇద్దరికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మన పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మన రామచంద్రరావు గారి నాయకత్వంలో మన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లి ఆంధ్ర తెలంగాణ గెలిపే లక్ష్యంగా రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ జెండాను ఎగిరేయాలి మిత్రులారా. తద్వారా ప్రజలందరూ కూడా మనశ్శాంతిగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మన హిందువులందరూ కూడా మన బీజేపీ సర్కార్ ఏపీ తెలంగాణలో వచ్చేదాకా కూడా ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఇది నేను ఎక్కడైనా సరే పాదయాత్రలు చేసినా, ధర్నాలు చేసినప్పుడు, అవి చేసినప్పుడు, ఇది చేసినప్పుడు చాలాసార్లు గమనించాను మిత్రులారా. ఎందుకంటే ఈ రోజున మన హిందూ దేవాలయాలకు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల. ఇవన్నీ మారాలన్నా అలాగే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండి ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండి మీ మీ వృత్తులైనా వ్యాపారాలైనా సరే ఏదైనా చేసుకోవాలన్నా సరే బీజేపీ సర్కార్ ఒక్కసారి ఆంధ్ర తెలంగాణలోకి వస్తే మళ్ళీ వదులుకోరు. ఇదంతా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే నాకు ఒక లైక్ చేసి షేర్ చేసి సాటి కార్యకర్తగా నన్ను ఎంకరేజ్ చేయండి మిత్రులారా. ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న ప్రతి తెలుగువారిని నేను కోరుకునేది ఒకటే, ఏ ఎలక్షన్ వచ్చినా సరే మన పైన ఉన్నటువంటి బీజేపీ సర్కార్ నరేంద్ర మోదీ గారిని, అలాగే బీజేపీ పెద్దలు అమిత్ షా గారు, నడ్డా గారి నాయకత్వాన్ని, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, రామచంద్రరావు గారు, అలాగే మిగిలిన వారు అందరి నాయకత్వాన్ని బలపరుస్తూ మీరందరూ కూడా పార్టీ యొక్క గెలుపు కోసం కృషి చేయాలని, మరీ ముఖ్యంగా కార్యకర్తలే కాదు ప్రజలు కూడా మీరందరూ కూడా చైతన్యవంతులై డబ్బులకి మందుకి ఇలాంటి వాటికి బానిసలుగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా మంచితనానికి, మంచి పేరుకి, అలాగే బీజేపీ చేస్తున్న మంచిని గ్రహించి నరేంద్ర మోదీ గారిని అందరూ కూడా బలపరచాలని, బీజేపీ సర్కార్కి మీరు అందరూ కూడా తోడుగా నిలవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకోవడం జరుగుతుంది మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై బీజేపీ, జై మోడీజీ. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, అలాగే బీహార్, అలాగే మన వెస్ట్ బెంగాల్, అలాగే కర్ణాటక, రానున్న ఈ ఆరు రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది మిత్రులారా. అది మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను, అబద్ధపు సత్యాలని ఈ కర్ణాటక రాష్ట్రంలోనే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసి చాలామంది ఇప్పటికే చాలా ఇబ్బందులుగా ఇదవుతున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా ప్రభుత్వాన్ని ఫామ్ చేసుకున్నారు తప్పదు కాబట్టి ఐదేళ్ళు భరించాల్సిందే, భరిస్తారు, ఇంకా తప్పేది ఏమీ లేదు. కాబట్టి నెక్స్ట్ అయినా సరే మీరు అందరూ కూడా కొంచెం గ్రహించి ప్రతి ఒక్కళ్ళు కూడా బీజేపీ సర్కార్ని ఆదరించండి. అభివృద్ధిని మనంతట మనమే పాడు చేసుకోకుండా బీజేపీ సర్కార్ని ఎప్పుడైతే మనం నిలబెట్టుకుంటామో తద్వారా మన మన రాష్ట్రాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. ఇది ప్రజలందరూ కూడా మరించి చూసుకొని మీరు దగ్గరుండి తెలుసుకొని ప్రవర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బీజేపీ బాలవినయ్, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ గోదావరి, తణుకు నియోజకవర్గం, తణుకు పట్టణం.